Hello Anantapur, welcome back to my channel. All of you good evening and good morning అండి. వీడియో ఎప్పుడు పోస్ట్ అవుతుందని తెలియక సో అలా అన్నాను. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ఈ వీడియో ద్వారా మీకు ఒక కొత్త టొమాటో తోట ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నాను. అండ్ ఈ విలేజ్ నేమ్ వచ్చేసి చలికేరి తాలూకా చిత్రనాయకనహల్లి అండి విలేజ్ నేము. అండ్ ఇక్కడ వచ్చేసి క్రాప్స్ చాలా మంచిగా ఉన్నాయనేసి మనకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్. అండ్ ఫార్మర్ అని అయితే ఈ వీడియోని షేర్ చేశారు. ఈల్డింగ్ కూడా చాలా మంచిగా ఉంది. అండ్ వీళ్ళు వచ్చేసి టొమాటో క్రాప్ని అయితే చాలా మంచిగా చూసుకున్నారని చెప్పొచ్చు. అండ్ ఎండల కారణం చేత కొంచెం ఎక్కువగా ఎండల టైంలో ఎక్కువగా ఉన్నప్పటికీ బట్ అయినా టొమాటో క్రాప్ అయితే మంచిగా వచ్చింది అని చెప్తున్నారు. సో మీరే చూస్తున్నారు, ఆకు తక్కువగా ఉన్నందువలన కొంచెం టమోటాలు అనేది ఎక్కువగానే కనిపిస్తున్నాయని చెప్పొచ్చు. సో ఇదండి ఇన్ఫర్మేషన్. ఇన్ఫర్మేషన్ యూజ్ అయింది అనుకుంటున్నాను. యూజ్ అయినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. అండ్ మీరు కూడా ఇలాంటి ఇన్ఫర్మేషన్ తెలియచేయాలి అనుకుంటే స్క్రీన్ మీద ఉన్నటువంటి Hello Anantapur వాట్సాప్ నెంబర్కి మీ తోట ఇన్ఫర్మేషన్తో పాటు అండ్ అలాగే టమోటో క్రాప్ ఇన్ఫర్మేషన్ అండ్ అలాగే విలేజ్కి సంబంధించినటువంటి టమోటో క్రాప్ ఇన్ఫర్మేషన్ కూడా షేర్ చేయండి. Thank you.